హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో వంకాయ ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ వంకాయ ఉల్లికారం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి, రోటీ, చపాతీ ఇలా ఎందులోకైనా కూడా చాలా రుచిగా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ వంకాయ ఉల్లికారం రెసిపీ ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ వంకాయ ఉల్లికారం ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవాలండి. ఉల్లికారం చేయడం కోసం ఒక మిక్సర్ జారు తీసుకొని ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ధనియాలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని వీటన్నింటినీ కొద్దిగా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులోకి మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల కారం, పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని వీటన్నింటినీ కొద్దిగా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మరి ముద్దలాగా పేస్ట్ లాగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను పావు కిలో కంటే కొంచెం ఎక్కువ అంటే మూడు వందల గ్రాముల వరకు వంకాయల్ని తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేయటం వలన ముక్కలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. తర్వాత వీటిని ఫ్రై చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని ఈ పోపు దినుసులు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారం వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను తెల్ల వంకాయలు తీసుకున్నా కదా, ఇదే ప్లేస్లో పొడుగు వంకాయలైనా తీసుకోవచ్చు, లేదా నల్ల వంకాయలు కూడా తీసుకొని చేసుకోవచ్చండి. అలాగే ముక్కల్ని కూడా ఇంకా కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఉల్లికారం పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర గ్లాస్ వాటర్ వేసి వంకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఒకవేళ మీరు ఫ్రై చేయాలి అనుకుంటే ముందే వంకాయ ముక్కల్ని ఫ్రై చేసి తర్వాత ఉల్లికారం వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. బట్ ఇలా చేస్తే ఏంటంటే రైస్లోకి బాగా కలుస్తుంది, అలాగే రోటీ చపాతీలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఈ వంకాయలు చాలా త్వరగానే ఫ్రై అవుతాయండి, కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వంకాయ ముక్క ఈ విధంగా మధ్యలోకి కట్ అయింది అంటే మనకి బాగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుని ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
ఇలా ఒక రెండు నిమిషాల పాటు మగ్గించిన తర్వాత చూడండి, ఆయిల్ చక్కగా పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న ఈ వంకాయ ఉల్లికారం రైస్, రోటీ, చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.